నా వల్ల కావట్లేదు.
ఇది ఓ షిట్ షిట్, నాతో కూడా అయితలేదు. మా అమ్మ అయ్యని అనాలి. మన కులం అమ్మాయి బాగా చదువుకుందని తీసుకొచ్చి నాకు అంటగట్టిరు.
ఏంటి కులం ఏంటి కులం? సిగ్గులేదు అలా మాట్లాడటానికి.
సిగ్గు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఏ ఇండియన్స్ అని చెప్పుకోవడానికి గర్వపడిపోతాం, తెలుగు వాళ్ళం అని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతాం. అదే కులం గురించి చెప్పుకుంటే తప్పు. ఇదేగా జరుగుతుంది. వాడు తక్కువ, వీడెక్కువ. దేశం పేరు చెప్తే భక్తి, మతం పేరు చెప్తే ద్వేషం. అయినా అందరూ కలిసి ఉండాలి. సమాధానం లేని ప్రశ్న కదా. ఒకడు నా జాతి గొప్పదంటాడు, ఇంకోటేమో వాడి జాతి గొప్పదంటాడు. ఒకడు నా కులం గొప్పదంటాడు, ఇంకోటేమో నా కులం గొప్పదంటాడు. ఇలాంటి వాళ్ళ వల్ల సమాజం మొత్తం కుళ్ళిపోయింది. నిజాలు చెప్తే ఎవడు నమ్మడు. మొత్తం అలాగే ఉన్నారు. ఎవరిని ఏం చేయలేం.
అది సరే, ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
బాడీ ఇందులో వేసేసి వెనకాల నుంచి కింద పడేద్దాం. ఏం కాదు, స్ట్రైట్గా కిందకెళ్ళి పడి బౌన్స్ అయ్యి ఫోల్డ్ అవుతుంది.
వాళ్ళ ఇంట్లో ఉండగానే వెళ్దామా?
వాళ్ళు ఉండాలి, ఎందుకంటే ఇంట్లో మన ఇద్దరమే ఉన్నాం అనడానికి వాళ్ళే సాక్ష్యం.
వాళ్ళు చూస్తున్నారేమో చూడు. ఇక్కడి నుంచి తోసిద్దామా? కింద పడి సౌండ్ వస్తే?
ఏ నాకేం తెలుసు?
చెప్పరా.
అంకుల్కి టాటా చెప్పు.
చూసావంటే వీడు ఆ అమ్మాయి చెప్పమంటే వీడు టాటా చెప్తున్నాడు.
అవునవును.
వీడు బాబు కూడా చిన్నప్పుడు అంతే, నీ గుర్తుందో లేదో గాని.
ఏంటి అలా చూస్తున్నా?
ఏం లేదు,
చెప్పు.
సినిమాలో విలన్లను చూశాను, కానీ నువ్వు లైవ్లో వచ్చించేసావు. వేసేసి చంపేసినావు కదా.
Oh fuck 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 fuck. ఎవరు చక్కగా లేడు. పవర్లకు వస్తే పవర్ కట్ లేకుండా చేస్తామంటారు. నమ్మి పోయి వాళ్ళకి ఓటేస్తాం. ఎమ్మెల్యే పదవి కోసం పాతి కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు దొబ్బేస్తున్నారు. ఎంపీ పదవి కోసం వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు దొబ్బేస్తున్నారు. అయినా ఈ ఓటేసిన వాళ్ళు వాళ్ళని ప్రశ్నించలేరు. ఓటుకి ఇంత డబ్బులు ఇస్తే ఇలా అమ్ముడు పోతున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థ పాడైపోయింది.
సంబంధం లేకుండా మాట్లాడుతున్నావేంటి?
టెన్షన్ అవుతుంది, టెన్షన్. ఎవడైనా బిడ్ల శవాన్ని చూస్తే
కరెంటు గురించే కదా వస్తుందిలే.
పెద్ద పతి.
అన్నా ఇలారా.
చెప్పండి సార్.
ఆ వెళ్ళేది మహేష్ తన వైఫే కదా?
అవును సార్.
ఆ బండి వాళ్ళది కాదనుకుంటానే.
నాకేం తెలుస్తుంది సార్.
Thank you.
మీరు బాబుని అర్జెంటుగా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళండి.
సరే డాక్టర్.
ఆ స్క్రూ డ్రైవర్ బాగా దిగిపోయినట్టుంది. అది వేరే కాంప్లికేషన్ అయ్యి లోపల ఇన్ఫెక్షన్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. నాకు తెలిసి అలాగేం జరగదు.
అయ్యో, ఏమంటున్నారు?
అయినా రిస్క్ తీసుకోవడం ఎందుకు? తొందరగా తీసుకెళ్ళండి.
ఎంత అవుతుంది డాక్టర్?
అక్కడ ఎంత అవుద్ది నేను ఎలా చెప్తానమ్మా, తొందరగా తీసుకెళ్ళండి, నేను ఫోన్ చేసి చెప్తాను, వెళ్ళండి.
అయ్యో సరే. మీనాక్షి, సూర్యం చూసుకో, ఇప్పుడే వస్తాను.
లీలా లీలా
సేటు కొట్టు దాకా వెళ్ళొస్తాను.
హలో, నేను జిఆర్ హాస్పిటల్ నుంచి డాక్టర్ బాలాజీని మాట్లాడుతున్నాను.
ఏమైంది మీనాక్షి? నా కొడుకు ఏమైంది?
కోపంగా స్క్రూ డ్రైవర్ తీసుకుని పరిగెత్తుకుని వచ్చాడు.
నాకు అర్థమైంది. నేను ఏ విషయం కోసం అయితే సూసైడ్ చేసుకోవాలనుకున్నానో నా కొడుకు కూడా దానికోసం ఈ పని చేస్తుంటాడు.
ఏమైందో తెలియదు.
కాస్త సాయం పట్టు త్వరగా.
ఆగు రాజశేఖర్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, లీలను కూడా రాని.
నేను దానికోసం ఎందుకు వెయిట్ చేయాలి? తల్లి అది పాపాత్మురాలు, పాపాత్మురాలు.
ఏంటిది? వాడిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమని డాక్టర్ గారు చెప్పారు.
నా దేవుడి కంటే గొప్పోళ్ళ ఈ డాక్టర్లు. నా దేవుడి ఆశీర్వాదంతో ఎంతో మంది ప్రాణాల్ని కాపాడాను. నా కొడుకు ప్రాణాన్ని కూడా కాపాడుకుంటాను.
వదులు రాజశేఖర్, వదులు. నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళడానికి వీల్లేదు.
దేవుని నమ్మండి, ఆ దేవదూతను నమ్మండి. దేవుడా, నా బిడ్డను కాపాడు. నువ్వొక్కడివే నా బిడ్డను కాపాడగలవు. దేవుడా, నేను నమ్ముకున్న దేవుడా, ఈ బిడ్డను కాపాడు తండ్రి, నా బిడ్డను కాపాడు తండ్రి.
వద్దు రాజశేఖర్, ఆగు, ఆగమని చెప్తున్నానా?
ఈ బిడ్డ కూడా నీ బిడ్డ లాంటి వాడే. నా బిడ్డను కాపాడు తండ్రి.
లీలను రాని. వద్దు రాజశేఖర్, వద్దు. నా మాట విను రాజశేఖర్, నా మాట విను.
జీవులందరికీ ఆ దేవుడొక్కడే, ప్రపంచానికి దేవుడొక్కడే.
అయ్యో రాజశేఖర్, నువ్వు చేస్తున్న పనేంటి?
నా పేరు రాజశేఖర్ కాదు, ఆశీర్వాదం.
ఆగు రాజశేఖర్, ఆగు.
ఆ దేవుడి ఆశీర్వాదాన్ని నేను.
రాజశేఖర్, వాడిని హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళు.
సునామీలో ఆ దేవుడు రక్షించిన ఆశీర్వాదాన్ని నేను. దేవుడా, అందరినీ కాపాడు, ఈ జనులందరినీ కాపాడు.
రాజశేఖర్, లీలా వచ్చే వరకు నా ఆగు రాజశేఖర్, ఆగు, ఆగమంటుంటే.
మీనాక్షి, ఏమైంది?
లీలా, రాజశేఖర్ వచ్చి సూర్యుని తీసుకెళ్లిపోయాడు.
అయ్యో, ఏ హాస్పిటల్?
హాస్పిటల్ కాదు, చర్చికి.
అయ్యో, ఈ పిచ్చోడు జీవితంలో మారడు. వెళ్దాం పద. అయ్యో, ఈ ఆటో అతనేడి? అక్క, ఈ ఆటో అతనేడి? వచ్చాడు. అన్న, త్వరగా పోనీ, త్వరగా.
దేవుడా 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 దేవుడా
అయ్యా, నా బిడ్డను తీసుకొచ్చి నీ పాదాల చెంత ఉంచాను.
కాపాడు దేవుడా.
నీ పాదాల చెంత ఉన్న నా బిడ్డను కాపాడే రక్షకుడు నువ్వే ప్రభు. నీ అద్భుత ఆశీర్వాదాన్ని నా బిడ్డపై చూపించు ప్రభు. నీ కరుణ నా బిడ్డపై ప్రసరించు కరుణామయ్యా. నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సర్వమయ్యా దేవా మాకు.
కాపాడు.
తలుపు తీ.
నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే
నా బిడ్డ నాకు ఇవ్వయ్యా ప్లీజ్. వాడి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. రాజశేఖర్,
లీలా, నీ కొడుక్కి తగ్గిపోతుంది.
ధర్మం, నీవే సత్యం, నీవే జీవం, నీవే ధర్మం,
రామస్వామి, నా బిడ్డ నాకు ఇవ్వమని చెప్పు.
లక్ష మంది చనిపోయిన
నీవే సత్యం, నీవే జీవం,
వాడిని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
సునామీలో ఆ దేవుడు ఒక్కని
నీవే ధర్మం, నీవే సత్యం,
మూఢనమ్మకాలు ప్రాణాలు
మాత్రమే
నీవే జీవం,
పోయివయ్యా. నా
కాపాడాడు.
నీవే ధర్మం.
బిడ్డ నాకు ఇవ్వమని చెప్పు.
అతనే ఆశీర్వాదం.
రామస్వామి,
అతని వల్ల నయం కానిదేదీ లేదు.
నీ ఉపన్యాసాలు ఆపి తలుపు తీ రామస్వామి.
తన కొడుకుని తనే రక్షించుకుంటాడు.
నా బిడ్డ నాకు కావాలి.
నిన్ను విశ్వసించని వాళ్లను క్షమించు దేవుడా, నిన్ను విశ్వసించిన వాళ్లను రక్షించు దేవా.
వెళ్ళాలి. రాజశేఖర్,
నమ్మకానికే నమ్మకానివి నువ్వు, నేను నమ్మిన నమ్మకానివి నువ్వు.
నాకు ఇవ్వు. రామస్వామి, తలుపు తీ.
ఆరు నెలల క్రితం నువ్వు నడవలేకపోయావు.
అయ్యో, తలుపు తీయండి అయ్యా.
ఆశీర్వాదం వేడుకోవడంతో నువ్వు నడవగలుగుతున్నావు, బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతున్నావు.
రామస్వామి, నా బిడ్డ నాకు కావాలి. త్వరగా వాడిని నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను.
పరలోక ప్రభువా, నేను ప్రార్థిస్తున్నాను, నీ దయలేనిదే మేమంతా
రాజశేఖర్,
నువ్వింకా ఆశీర్వాదాన్ని నమ్ముతున్నట్టు
లేమయ్యా.
రాజశేఖర్,
లేదు. ఈ ప్రపంచంలో అద్భుతమైనది ఏదైనా ఉంది అంటే ఆ దేవుడి మీద మేమంతా పెట్టుకున్న నమ్మకమే.
నీకు చేతులెత్తి మొక్కుతాను, తలుపు తీ రామస్వామి.
నమ్ముకోలీలా, నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం వేడుకో.
రామస్వామి, తలుపు తీ. నేనే పాపము చేయలేదు రామస్వామి. మీనాక్షి, కౌన్సిలర్ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పు.
చేశాను, వస్తున్నారు.
నీ గాయముల ముందు ఈ గాయం ఎంత, నీ కష్టముల ముందు ఈ కష్టం ఎంత. తొలగించు దేవా, తొలగించు. ఆ దేవుడే అద్భుతం, ఆ అద్భుతమై నిన్ను కాపాడుతుంది.
కంగారు పడకు, నీ బిడ్డకేమీ అన్యాయం జరగదు.
నా బిడ్డని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. తలుపు తెరు రాజశేఖర్,
ఓ దేవుడా, ఈ బిడ్డను కాపాడు తండ్రి. అద్భుతాన్ని సృష్టించి ఆదుకో దేవా.
మర్యాదగా తలుపు తీయండి.
నీ కొడుక్కి నయమవుతుంది, నువ్వేం కంగారు పడకమ్మా.
రాజశేఖర్, తలుపు తెరు రామస్వామి.
ఆశీర్వాదం నయం చేస్తాడు.
రాజశేఖర్,
దైవం ఒకడే ఇలలో, విడనాడకు నువ్వు కలలో, నిన్ను కోరి తిని శరణేడి తిని మము కాపాడు కరుణామయుడా.
నా బిడ్డని నాకు ఇవ్వండి.
దైవం ఒకడే ఇలలో, విడనాడకు నువ్వు కలలో, దైవం ఒకడే ఇలలో,
తలుపు తీయండి. నా బిడ్డను నాకు ఇప్పించండి సార్.
కంగారు పడుకమ్మా, కంగారు పడుకు, నేను వచ్చేసానుగా. ఏవయ్యా రామస్వామి?
విడనాడకు కలలో, నిన్ను
ఓయ్, ఎవరయ్యా నువ్వు?
ఏ కౌన్సిలర్ వచ్చాడయ్యా.
కోరి తిని శరణేడి తిని.
ఆశీర్వాదం, కౌన్సిలర్ గారు వచ్చారు.
ఏ రామస్వామి, కొంచెం తలుపు తీవయ్యా.
మా దేవుడి దగ్గర మీ రాజకీయాలు పనిచేయవు. ఇక్కడ పవర్కి పని లేదు, వెళ్ళిపోండి.
దేవుడా, నా బిడ్డను కాపాడు తండ్రి.
మనం ఓ పది నిమిషాలు టైం ఇచ్చి చూద్దామమ్మా. లోపల అతను ప్రేయర్ చేస్తానంటున్నాడు.
నా బిడ్డ చావు బతుకుల్లో ఉంటే ఆగమంటారేంటి?
నీ బాధ నాకు అర్థమైందమ్మా, ఉండు. ఇదిగో రామస్వామి, రామస్వామి, లాస్ట్ టైము కాలు ఎరగూడ వదిలేశారు. ఇప్పుడు నేను పోలీసులకు ఫోన్ చేస్తే కాళ్ళు నరాలు కూడా పీకేస్తారు.
దేవుడా, దేవుడా, నువ్వు కాపాడు, మా అందరినీ కాపాడి కాపాడు దేవుడా, దేవుడా, దేవుడా.
ఫోన్ చేయమంటావా? రాస్కేల్, తలుపు తీ.
నువ్వు కాపరి, మా అందరినీ కాపాడే కాపరి దేవుడా, నువ్వు కాపరి, మా అందరినీ కాపాడే కాపరి.
రెండయ్యా. అమ్మ నువ్వు ఉండు. రే నువ్వు రారా బాబు, నువ్వు కూడా రా.
మీనాక్షి రా.
రండి రండి రండి, మీరు తీసుకెళ్ళండి త్వరగా త్వరగా.
అయ్యయ్యయ్యా, ఈ ఒక్క విషయంలో అడ్డు రాకండి అయ్యా.
యో, ఈ విషయంలో నువ్వేం చెప్పినా నేను విన్నావు.
దేవుడు నా బిడ్డని కాపాడతాడయ్యా.
చాలు చాలు, ఇంకా నువ్వు ఆగవయ్యా, ఆగు.
నా బిడ్డని నేను రక్షించుకుంటానయ్యా. దయచేసి అడ్డు రాకండి అయ్యా.
ఏయ్ నువ్వు ఆగు.
చెప్పేది వినండి అయ్యా. దేవుడు నా బిడ్డను కాపాడతాడు.
ఏయ్ మీరు తీసుకురండి త్వరగా.
నా దేవుడు కోరుకున్నది ఇవ్వడమే కాదయ్యా, కోపం తెప్పిస్తే క్షమించడు.
అవన్నీ మాకు తెలుసులేవయ్యా, మేము చూసుకుంటాం. నీ పిచ్చితో మమ్మల్ని చంపుతున్నావు.
దయచేసి ఊరుకోండి అయ్యా. నా బిడ్డని కాపాడుకుంటానయ్యా. నా బిడ్డను తీసుకెళ్ళకండి.
వెళ్ళవయ్యా, వెళ్ళు చాలు. ఏయ్ మీరు తీసుకురండి.
నా దేవుడి దగ్గరే ఉంచండి. నా దేవుడే నా బిడ్డ ప్రాణాలు కాపాడతాడు.
మీనాక్షి,
ఎక్కడికి తీసుకెళ్ళకండి, ఇక్కడే ఉంచండి.
త్వరగా వెళ్ళాలి, పదండి.
నా దేవుడి దగ్గరే ఉంచండి. నా బిడ్డని ఇక్కడ పెట్టి ప్రార్థించుకోవాలి.
ఏయ్ ఇంకేంట్రా చూస్తున్నారు, నడండి.
హాస్పిటల్ కా హాస్పిటల్లో డాక్టర్లు నా బిడ్డను ఏమీ చేయలేరు.
ఆగవయ్యా, ఆలస్యం చేస్తే పిల్లాడి ప్రాణానికి ప్రమాదం.
దేవుడే నా బిడ్డను రక్షించగలడు.
త్వరగా తీసుకెళ్ళండి.
ఇక్కడే ప్రార్థన చేసుకోవాలి. నా దేవుడే నా బిడ్డను రక్షించగలడు. పాపాత్ములకి ఇక్కడ స్థానం లేదు.
చెప్తుంటే అర్థం కావట్లేదా?
ఆ దేవుడు మిమ్మల్ని క్షమించడు.
ఏయ్ మీరు వెళ్ళండి,
నా బిడ్డను ఎక్కడికి తీసుకెళ్ళకండి.
వెళ్ళండి వెళ్ళండి. ఏయ్ ఇంతమంది చెప్తుంటే అర్థం కావట్లేదు నీకు? పిచ్చనాయాల. పో.
ఈ పాపలు క్షమించు తండ్రి. నీ బిడ్డగా అడుగుతున్నాను, నా బిడ్డని కాపాడు, నా బిడ్డని కాపాడు తండ్రి.
ఈ మ్యాటర్ అందరికీ షేర్ చేస్తే అన్న వాల్యూ బాగా పెరిగిపోతుంది. అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం, అన్న నాయకత్వం.